హాయ్ వ్యూవర్స్, అయ్యా జగన్ వీరాభిమానులు, వైసీపీ హార్డ్కోర్ ఫ్యాన్స్, రోజు నన్ను ఏదో కామెంట్లతో విమర్శించే బ్యాచ్, మాట మీద నిలబడటం అంటే, మడమ తిప్పకుండా ఉండటం అంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అంటే ఇది. ఏది మన Hanuman Movie Team శ్రీరామచంద్రునికి Ayodhya రామమందిర నిర్మాణం జరిగింది అన్న ప్రతి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కదా. ఈ మూమెంట్లో తమ సినిమాలకు సంబంధించి తమ సినిమాకి, హనుమాన్ సినిమాకి ఎన్ని టికెట్లు అమ్ముడుపోతే ఒక్కొక్క టికెట్ మీద 5 రూపాయలు ఆ అయోధ్య రామునికి భక్తితో కానుకిస్తామన్నారు. 5 రూపాయలు అంటే మీకు గుర్తొస్తుందా? మొన్న మధ్య ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అసలు అద్భుతాన్ని మేలు చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతూ సినిమా టికెట్ 5 రూపాయలట. దానివల్ల ఏదో సంక్షేమం అన్నట్టు, అభివృద్ధి అన్నట్టు, ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నట్టు ఓ కోతలు కోసారు. చివరికి ఇండస్ట్రీ వాళ్ళు ఇల్లు ఆయన దగ్గర బాబు బాబు అని అడిగారు. మరి ఏం చేసారో తెలియదు. మొత్తానికి మళ్ళీ అంతకుముందు రేట్లు కొంచెం అటు ఇటు మార్పులు చేర్పులు చేశారు. తెలిసిందే కదా, మాట తిప్పడం మడమ తిప్పడం మనకు తెలిసిందే కదా జగన్ గారిది. జాబ్ క్యాలెండర్ ఏది? ఎన్ని జనవరిలు అయిపోయింది? ఒక జాబ్ క్యాలెండర్ ఉందా? మెగా డిఎస్సి ఏది? మద్యపాన నిషేధం ఏది? ఇలా చెప్పుకుంటూ పోతే ప్రత్యేక హోదాకి సంబంధించి కేంద్రం మెడల వంచుతాం అన్నది ఏది? మాట తప్పటం మడమ తిప్పడానికి కేర్ ఆఫ్ అడ్రస్ మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా మీరు ఆ నిజాలు గుర్తించి రాబోయే ఎన్నికలలో సరైన వారికి ఓటేసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళండి. ఇక ఇప్పుడు మన Hanuman Movie Team వాళ్ళు ఏం చేశారు? ఆల్రెడీ మన ప్రీమియర్స్లో వచ్చినటువంటి పై డబ్బులు ఏవైతే ఉన్నాయో అందులో ఒక్కో టికెట్ మీద 5 రూపాయలు అన్నప్పుడు 14,25,000 రూపాయలని ఆల్రెడీ స్వామివారికి సంబంధించి ఆ ట్రస్ట్కి అందించారు. ఇప్పుడు ఓవరాల్గా ఇప్పటివరకు చూస్తే 53,28,211 టికెట్లు అమ్ముడుపోయినాయి. ఇందుకు గాను ఒక్కో టికెట్ మీద 5 రూపాయలు కనుక కౌంట్ వేస్తే 2,66,41,055 రూపాయలు ఈ Hanuman Movie Team Ayodhya రామందిరానికి వాళ్ళు విరాళం ఇవ్వబోతున్నారు. సారీ, విరాళం కూడా అనకూడదు, కానుక ఇవ్వబోతూ ఉన్నారు. సో శభాష్ Hanuman Movie Team అని నాకు అనిపిస్తా ఉంది. మీకేమనిపిస్తుంది? ఇదే మూమెంట్లో నేను మరలా చెప్తున్నా, ఇక మీదట వీడియోలో సందర్భం వచ్చింది, ఎస్ దీన్ని మనం చెప్పొచ్చు అనుకుంటే మనం ఖచ్చితంగా చెప్తా. ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కావచ్చు, తెలంగాణ రాజకీయాలకు సంబంధించి కావచ్చు, రిలవెంట్గా ఉంది ఇది, ఓకే కంపేర్ చేయొచ్చు అనుకుంటే ఖచ్చితంగా చెప్తా. బట్ నేను మరలా చెప్తున్నా, నా వీడియోలు ఎక్కడైనా ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, వీడియో తీసి అవతల పడేస్తా, క్షమాపణ కూడా చెప్తా. లేదు కరెక్ట్గా ఉన్నాయా అట్లీస్ట్ మీరు రియలైజ్ అయితే చాలు, అండ్ రేపటి రోజు మంచులు ఎన్నుకుంటే చాలు. నేనల్లా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, తెలంగాణ బాగుండాలి, మన తెలుగు ప్రజలు బాగుండాలని కోరుకోవటం నా యొక్క ప్రధాన ఉద్దేశం. అది అర్థం చేసుకొని నేను పెట్టే వీడియోలకి సహకరించండి. మన వీడియోలు బాగుందంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.